హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండ్రాయిల్ కర్రీ ఎలా వండాలో చూద్దామండి. చాలా బాగుంటుందండి. ముందుగా ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో ఎండ్రాయిల్ శుభ్రం చేసుకుని వేసుకోవాలండి. కడుక్కుని వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఎండ్రాయిల్ మంచి వాసన వస్తాయండి. అప్పుడు బాగా వేగినట్టండి. అప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకుని కొంచెం వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న వంకాయలను వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఐదు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మూత తీసుకుని మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని పసుపు వేసుకోవాలండి. వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలండి. మన రుచికి తగినంత కారం వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుని పొడి మసాలా వేసుకోవాలండి. వేసుకుని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత మూత తీసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కలుపుకుని ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయండి, కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుని
ఏంటి ఇప్పుడు కుంకుమ ఎందుకే? ఊరెళ్తున్నావా?
కొత్తిమీర వేసుకోవాలండి.
ఏం చెప్పు, నేను వస్తా.
కొత్తిమీర వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ ఎండ్రాయిల్ కూర రెడీ అయ్యిందండి. అన్నంలో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.